జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణులను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితులు వారిచే రచయింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి భ్రాంతిరహిత ప్రకరణములోని షోడశి స్వప్నము నాలుగవ కళ. శిష్య, ఈ మార్గము కాక మరి ఒకటి నమ్మిన భ్రాంతి అధికమయ్యి సుఖదుఖ సముద్రములో పడి మునిగి తేలదు. శరీరము లేని గురు సాంప్రదాయం చూసి శరీరానికి మూలం ఏమి అని అడిగి ఈ రెండు ఉండ చూసుకొని పుట్టని చావనిది ఎక్కడ ఉన్నదని అడిగి నాకు సర్వకాలం ఒక్క తీరుగా ఎలాగూ అయ్యానని అడిగి క్రియాశూన్యం ఎలాగూ, జన్మ భ్రాంతి ఎలాగు బాసిపోయి సర్వకాలం శరీరము లేక ఎలాగు ఉంటాను అని అడగవలే. అడిగి తిని దాందేమి? ఏమీ లేని బట్టబయలులో ఏమీ లేక ఉంటే విచారణకు ఫలం. ఈ గుర్తెరిగే శరీరములో కొంచెం ఆశపడ్డా వికారం తప్పదు. ఏమీ లేని దానిలో గురువాక్యం చేత ఏమీ లేకుంటే పరిపూర్ణమే చలించకున్నది. పట్టా వద్దు, విడువవద్దు. ఏమీ లేదని ఎలాగంటే అలాగ నడవవద్దు. సర్వకాలం క్రియాశూన్యమే చేసే. స్వామి, శరీరం ఏమీ లేకుంటే చేసేది ఏమి? శిష్య, చేసేది ఉన్నదని గురువాక్యం వినకముందు భ్రాంతి ఉంది. ఇప్పుడు గురువాక్యము మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని పరిపూర్ణమైన అచలమే ఉంది. మళ్ళా అడిగేటందుకు ఆశ లేదు. ఈ శరీరం తీసివేసిన తర్వాత దేని చేత అడుగుతావు? ఏమీ లేని శరీరాన్ని తెచ్చుకున్నదాకా ఏమి, ఆడేదాకా ఏమి? మంచి గురువు ఆయన మాటే ఆడడు. శిష్యుడు మూర్ఖుడు అయినా మంత్రం చెప్పి తంత్రములో కలిపితే పాయ, లేకుంటే రుద్రాక్షలు ధరింపజేసినా సరే దొంగ శిష్యుడు ఆయన చక్రాంకితం వేసేది. మరీ గట్టివాడు ఆయన అగ్నిహోత్రాలు చేసుకోమని చెప్పేది, దేవతార్చన చేసుకోమని చెప్పేది. కాశీ నుంచి జగన్నాథము, జగన్నాథము నుంచి రామేశ్వరము శీఘ్రముగా కావిడి మోసుకోమని రమ్మనేది. ఉన్నది ఉన్నట్టు మొద్దులకు తెలపకూడదు.
ఏ దానా తినేవారికి ఆ దానా పెట్టవలే, సర్వసాధారణం కూడదు. బట్టబయలు పుట్టని చావనిది అని అందరికీ యథార్థమే, కానీ ఎవ్వరూ ఎరుగరు. అందరూ ఈ బట్టబయలులోనే ఉండి ఈ బట్టబయలు ఎంత దొడ్డదని ఎరుగరు, ఈ బట్టబయలు అచలమని ఎరుగరు. ఈ బట్టబయలులోనే అందరూ ఉన్నారు. ఈ బట్టబయలు పుట్టని చావనిదని కూడా ఎరగరు. ఏమీ లేని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం నేను అని జ్ఞానమనే అజ్ఞానము చేత, భక్తి అనే అభక్తి చేత, వైరాగ్యమనే రాగం చేత ఈ శరీరాన్ని గట్టిగా కట్టివేసుకున్నారు. దేనికంటే పుస్తకాలనే గుంజలకు. ఇంతేకాని ఈ శరీరానికి మూలం ఏమీ లేదని ఎరుగరు. మధ్య ఉన్నట్టే ఉంటుంది, వెంటనే ఏమీ లేదు అని ఎరగరు. ఏమీ లేదని అందరికీ ఎరికే ఉన్నది, ఉన్నా కానీ నిద్ర అని అబద్ధాలు ఆడతారు. ఏమీ లేదు కనుకనే కొంచెం ఉన్న కళ అని అనిపించుకుంటుంది. గాఢ నిద్ర అంటే ఏమీ లేదు అంద ఏ గాఢ నిద్ర అంటే ఏమీ లేదు అంట. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అంట అభిప్రాయం. అలాగే సర్వకాలం మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. ఇందుకు శుద్ధే సుషుప్తా దృష్టాంతం తస్మిన్నాహం కదాచన తద్వత్ సదాపి యస్యాప్తి ప్రపంచం నాస్తి సర్వదా అని ఉన్నది కనుక మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని నిశ్చయము కలవారు పరిపూర్ణమనే అచలమే వారు. చలించే శరీరం ఏమీ లేదు కనుక ఈ పుట్టని చావని బట్టబయలు వలన ఈ శరీరం పుట్టలేదు కదా. మరి ఒకటి మూలం ఉండే దాన్ని బయట పెడితే తునకలబడి చిన్నవాండ్రే తీసివేస్తారు. ఆచార్య స్వాములు వారు మూలం లేని ఈ గుర్తెరిగి ఓహో తునకలబడి బయట పెడితే తునకలబడి తిన్ చిన్నవాండ్రే తీసివేస్తారు ఆచార్య స్వాముల వారు. మూలం లేని గుర్తెరిగే శరీరమే శరీరాలకు మూలం అని, ఈ గుర్తెరిగే దానికి వికారాలు లేవని, ఈ గుర్తెరిగే దానికి కర్మాలు లేవని, ఈ గుర్తెరిగే దానికి గుణాలు లేవని, గుర్తెరిగేది ఒక్కటే అని, గుర్తెరిగేది భోంచెయ్యదు అని, శరీరం వేరే అని, గుర్తెరిగేది వేరే అని అందరి చేత భంగపడ్డాడు.
గుర్తెరిగేది అన్నం తింటుంది అన్నారు. అందరూ గుర్తెరిగే శరీరం అని అన్నారు. అందరూ ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అని అన్నారు. ఈ గుర్తెరిగే శరీరం తనకు తానే వచ్చి తనకు తానే ఏమీ లేదు. ఈ పుట్టని చావని బట్ట బయలులో ఈ గుర్తెరిగే శరీరం ఉన్నట్టు ఉండేది, ఏమీ లేకపోయేది. స్వభావం లేకపోయేది దీని స్వభావం. దీనిని నిలిపేవారు లేరు. ఏమీ లేని బట్టబయలులో ఏమీ లేని విత్తనం లేనట్టు ఉన్నది. గురు సాంప్రదాయం వలన విచారిస్తే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. పుట్టని చావని బట్టబయలే ఉన్నది. సర్వకాలం ఒక్కతీరే. గురుమూలంగా ఏమీ లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని అనంగానే అచలం స్వతసిద్ధం. సిద్ధమై ఉన్నదానికి స్వతసిద్ధమై స్వతసిద్ధం సిద్ధమై ఉన్నదానికి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని చెప్పంగానే పుట్టని చావనిది, మొదలు కొన లేనిది, రాకడా పోకడా లేనిది, సకల దేశాల యందు సర్వకాలాల యందు సమస్తమైన వస్తువులు యందు తనకు తానే స్వతసిద్ధమై చలించక సర్వకాలం శరీరము లేక ఒక్క తీరుగా ఉన్నది. ఇందుకు ఉపనిషత్తు ఏం చెప్తుందంటే భ్రాంతిరహిత శ్లోకాల్లోని గురు గురుణ అవ ఆవరణ త్యాగ అనావరణం ఉత్తమం పరిపూర్ణం పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్ అని ఉన్నది. కనుక మూలం లేని గుర్తెరిగే శరీరము నుంచి సర్వము తోచింది. శరీరముతోటి అన్నీ పోయినవి, ఉన్నదానికి తోచలేదు, పోను లేదు, ఎలాగ ఉన్నది అలాగే ఉంది. గురు సాంప్రదాయం దొడ్డది ఆయన భ్రాంతిరహితం అవుతుంది. గురు సాంప్రదాయము లేక తన కల్పన ఆయన మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం చేత సాధ్యము కాదు. సాధన సాధ్య పరామర్శ రహితమైనది కనుక మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం సకల కర్మాలకు మూలము. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమే మహాలింగము.
ఈ మహాలింగమే నక్కనారాయణ. అందరూ ఈ మూలం లేని గుర్తెరిగే శరీరమే మోసుకుని ఉన్నారు, ఎన్నటికీ వేసటలేదు. శీఘ్రముగా శరీరము లేని గురు సాంప్రదాయం కనుక్కొని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఎలాగ వచ్చినదని అడిగి యథార్థముగా చెప్పినా నమ్మి శీఘ్రముగా కనుక్కోవాలి. కనుక్కోక శరీరము నిలుపుకొని సాధనలు చేసిన కోటి శరీరాల చేతనైనా పరిపూర్ణం సాధ్యము కాదు. తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది కనుక రెండోది ఉన్నదని రెండో దానికే భ్రాంతి. అందుకే బట్టబయలు ఉన్నదా లేదా అని అడిగేది అడిగేది గట్టిగా ఉన్నది అనినా ఈ శరీరానికి మూలము ఏమీ లేదు, ఉన్నది అని అందరూ గడ్డి తిన్నారు, తిని తింటూ ఉంటారు. శంకరాచార్యులు దేహాది పదార్థాలను గుర్తెరిగే క్షేత్రజ్ఞ స్వరూపమనే పరాప్రకృతిని ఆత్మ అని అబద్ధమాడి ఈ ఆత్మే పరబ్రహ్మ స్వరూపం అన్నాడు. ఇక శృతి ఏం చెప్తుందంటే అయం ఆత్మ బ్రహ్మ అనే అబద్ధాల శృతి ముందర పెట్టినాడు. ఆ అబద్ధాన్ని లెస్స విచారిద్దాం. గుర్తెరిగే క్షేత్రజ్ఞ స్వరూపమే పరబ్రహ్మము అయితే క్షేత్రమెందుకు పరబ్రహ్మ స్వరూపము కాదు? బ్రహ్మ జగత్కారణము కనుక క్షేత్రజ్ఞ స్వరూపమైన ఆత్మకు బ్రహ్మకు వేరు కానట్టే బ్రహ్మకార్యమైన క్షేత్రానికి వేరు లేదు. సర్వం బ్రహ్మస్వరూపమే. కార్యకారణాలకు భేదం ఎన్నటికీ లేదు. బ్రహ్మ సత్యం, జగత్తు లేదు అనుట ఎందుకు? సర్వము గుర్తెరిగే బ్రహ్మస్వరూపమే. గుర్తెరిగే చైతన్యమనే జ్ఞానస్వరూపం. నిబద్ది కర్మాలు అబద్ధం అని ఎందుకు మరుగవలే? సరే, ఈ రోజుకి ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు.